బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్నా దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తనన్నది. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. సమర్పణ భావాల త్యాగాలతో వల్ల తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా,
తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా,
దేశం కై జీవించు ధర్మం కై పోరాడని ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
అవినీతి పాతరకై రా కదలిరా, అభివృద్ధి జాతరకై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కాశ్మీరం కాపాడగ కన్ను మూసిన యోధుడు శ్యామ ప్రసాద్ ముఖర్జీ, శ్వాసవై కదలిరా.
శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా.
ఏకాత్మ మానవతా భావాన్ని ఎలుగెత్తిన దీన దయాల్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా.
దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా.
వాజ్పేయి తేజమై రా కదలిరా, అద్వానీ శౌర్యమై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా.
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా.
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్నా దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తానన్నది. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. సమర్పణ భావాల త్యాగాలతో వల్ల తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా.
తనువులు అర్పించిన అలుపెరుగని సేవరా.
దేశంకై జీవించు ధర్మంకై పోరాడని ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
అవినీతి పాతరకై రా కదలిరా, అభివృద్ధి జాతరకై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కాశ్మీరం కాపాడగ కన్ను మూసిన యోధుడు శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా.
శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా.
ఏకాత్మ మానవతా భావాన్ని ఎలుగెత్తిన దీన దయాల్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా.
దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా.
వాజ్పేయి తేజమై రా కదలిరా, అద్వానీ శౌర్యమై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా, బీజేపీ పిలుస్తుంది రా కదలిరా.
చాలా చాలా ఏళ్ల నుంచి ఇక్కడ టీ అమ్ముతున్నారు, మనందరికీ తెలుసు ఈ వీధిలో. అట్లే నరేంద్ర మోదీ గారు, నరేంద్ర మోదీ గారి యొక్క కుటుంబం రైల్వే స్టేషన్ లో ట్రైన్ లో కూడా టీ అమ్ముతూ చాంద్ బాషా లాగా టీ అమ్మేటువంటి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈ రోజు భారతీయ జనతా పార్టీలో ఒక శక్తిగా తయారై ప్రధానమంత్రి అయ్యారంటే అది భారతీయ జనతా పార్టీ యొక్క గొప్పతనం. ఏ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఎస్, చాంద్ బాషా కూడా రేపు వస్తే భారతీయ జనతా పార్టీలు ఇప్పుడే సాధారణంగా ఆహ్వానిస్తాం. వారిని కూడా ఒక గొప్ప స్థితికి తీసుకెళ్లేటువంటి గొప్ప అవకాశం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఇస్తుంది. ఇతర పార్టీ లాగా ఒక కుటుంబానికో లేకపోతే పరంపరనో కొమ్ము కాసేటువంటి పరిస్థితి కాదు. భారతీయ జనతా పార్టీలో ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తుల్లో ఎవరికైనా ఏ అవకాశమైనా ఇచ్చేటువంటి గొప్ప పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి పార్టీలో ఒక చిన్న స్థాయి నుంచి నరేంద్ర మోదీ గారు ఈరోజు భారతదేశం కోసం తప్పించి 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 ఇలా ఉండాలి ఇలా ఉండాలని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క కలలు తెలుసు. నా భారతదేశం ప్రపంచంలో ఒక గొప్ప దేశంగా ఉండాలని భావించినటువంటి వ్యక్తుల్లో నరేంద్ర మోదీ గారు ఒక్కరు కాబట్టి ఈ రోజు భారతదేశాన్ని పరుగులు ఇప్పిస్తున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.